ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాతృ నమః. ఓం శ్రీ శ్యామలాదేవ్యే నమః. హాయ్ ఫ్రెండ్స్, మరి కొద్ది రోజుల్లో శ్యామలాదేవి నవరాత్రులు వస్తున్నాయి కదా. శ్యామల మాఘగుప్త నవరాత్రులు మాఘమాస పాడ్యమి నుంచి నవమి వరకు జరుపుకునే నవరాత్రులను మాఘగుప్త నవరాత్రులు లేదా మాతంగి శ్యామల నవరాత్రులు అని పిలుస్తారు. ఆ నవరాత్రిలో భాగంగా మనం అమ్మవారికి షోడశి నామాలు ఉన్నాయి. శ్యామలా దండకం అష్టోత్తరం చదవలేని వాళ్ళు, టైం లేని వాళ్ళు ఈ పదహారు నామాలనైనా ఆ అమ్మవారిని పూజించుకోవచ్చు. అవేంటో చూసేద్దాం. ఓం శ్రీ సంగీత యోగిన్యే నమః. శ్రీ శ్యామాయై నమః. శ్రీ శ్యామలాయై నమః. శ్రీ మంత్రనాయికాయై నమః. శ్రీ మంత్రిణ్యై నమః. శ్రీ సచివేశాయై నమః. శ్రీ ప్రధానేశ్యే నమః. శ్రీ సుఖప్రియాయై నమః. శ్రీ వీణావత్యై నమః. శ్రీ వైనిక్యే నమః. శ్రీ ముద్రిణ్యే నమః. శ్రీ ప్రియాంకప్రియాయే నమః. శ్రీ నిపప్రియాయే నమః. శ్రీ కదంబేశ్యే నమః. శ్రీ కదంబ వనవాసిన్యే నమః. శ్రీ సదామదాయే నమః. ఇవి రాజశ్యామల అమ్మవారి షోడశ నామాలు, పదహారు నామాలు. అమ్మవారిని ఈ విధంగా అర్చించటం వల్ల అమ్మవారి అనుగ్రహం అయితే మన మీద కలుగుతుంది. నెక్స్ట్ వీడియోలో అమ్మవారికి ఏ నైవేద్యం పెడితే తొందరగా అనుగ్రహిస్తారో ఆ వీడియోనైతే చూసేద్దాం. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.